పార్టీ కోసం చేస్తారు, వాళ్ళను గుర్తుపెట్టుకుంటారు. ఆ రోజు అధికారం వచ్చినప్పుడు అందరూ వస్తారు, కానీ పార్టీ కష్టకాలంలో ఉన్నప్పుడు ఎవరైతే కష్టపడతారో వాళ్ళే సరైనటువంటి నాయకులు. వాళ్ళ కోసమే ఈ రోజు చేస్తున్నటువంటి ఈ కార్యక్రమం కూడా. ప్రతి గ్రామం నుంచి వంద మంది కార్యకర్తలు దాకా వస్తారు. మొత్తం ప్రతి ఒక్కరికి ఐడి కార్డు వచ్చింది. వాళ్ళ గురించి పూర్తి డేటా కంప్యూటర్లో మొత్తం కూడా ఫీడ్ చేయబడుతుంది. వాళ్ళ గురించి తర్వాత మనం ఇప్పుడు జగనన్న దగ్గర పోయినా సరే, ఇంకోసారి జిల్లా ఆఫీసుకు పోయినా సరే, మనము వాళ్ళ ఐడి నెంబర్ కొట్టగానే వాళ్ళ డేటా మొత్తం వస్తుంది. వాళ్ళు ఏమేం చేశారు, అసలు పార్టీకి సంబంధించిన వాళ్ళ కాదని. కార్యకర్తలను ఇందులో కమిటీలో పెట్టుకొని మనం రాబోయే ఎలక్షన్ నాటికి మనము గట్టిగా చేసుకోవాల్సినటువంటి అవసరం ఉంది. రేపు రాబోయేటువంటి స్థానిక సంస్థలు ఉన్నాయి. ఒక ఐదారు నెలల్లో సర్పంచ్లు జరుగుతాయి, ఎంపీటీసీలు కూడా సంవత్సరం లోపే ఎంపీటీసీలు కూడా వచ్చేటువంటి పరిస్థితి ఉంటుంది. కాబట్టి ఏదైనా ఒక సంవత్సరంలో మన సర్పంచులు, ఎంపీపీలు, జెడ్పీటీసీలు ఎలక్షన్ జరుగుతాయి. కాబట్టి ఆనాటికి మనము గట్టిగా మన టీం తయారు చేసుకొని మనము రాబోయేటువంటి ఈ స్థానిక సంస్థలు ఖచ్చితంగా మన సర్పంచులు గతంలో వరుసగా అంతకుముందు అన్న ఉన్నాడు, తర్వాత మన పెద్ద వచ్చింది, అట్లా వరుసగా మన సర్పంచుల్ని, మన ఎంపీటీసీని మనం గెలిపించుకున్నటువంటి బాధ్యత మనందరం కూడా ప్రదేశ మీద వేసుకుని.